బెండకాయలు కడిగిన తర్వాత ఆరబెట్టి కోస్తే తీగలు సాగకుండా ఉంటాయి. రెండు చుక్కల నిమ్మరసం, కొంచెం పెరుగు వేస్తే బెండకాయ కూరలో జిగురు పోతుంది. బాగా చల్లారిన పాలు తోడుకోవాలంటే మజ్జిగ చుక్కలతో పాటు ఒక చిన్న ఒక ఎండుమిర్చి వేయాలి. నిమ్మకాయ కోసే ముందు బలంగా చేతులతో నలిపి ఆ తర్వాత కోసి పిండితే రసం సులువుగా వస్తుంది. వంకాయ కూరలో ఒక స్పూన్ పాలు పోసి ఉడికిస్తే ముక్కలు నల్లబడవు. కత్తిపీటకు ఉప్పు రాయడం వల్ల పదునుగా తయారవుతుంది. బట్టలపై నిమ్మరసం కానీ టూత్పేస్ట్ కానీ వేసి రుద్దడం వల్ల ఇంకు మరకలు పోతాయి. ఎండు కొబ్బరి చిప్ప కందిపప్పు డబ్బాలో వేసి నిల్వ ఉంచితే పప్పు పాడవదు. కాకరకాయ ముక్కలకు కొంచెం ఉప్పు రాసి నీళ్లు చల్లి గంటసేపు ఉంచితే చేదు పోతుంది. చేతులకు నూనె రాసి పనసకాయ తరిగితే జిగురు అంటకుండా ఉంటుంది. నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే అందులో చిన్న బెల్లం ముక్క వేయాలి. ఇడ్లీ పిండిలో తమలపాకు వేస్తే పులవకుండా ఎక్కువ సమయం ఉంటుంది. సమోసాలు చేసేటప్పుడు అందులో నిమ్మరసం వేస్తే రుచిగా వస్తాయి. గ్యాస్ సిలిండర్ పెట్టిన చోట తుప్పు మరకలు పోవాలంటే అక్కడ బేకింగ్ సోడా చల్లి శుభ్రం చేయాలి. పంచదార పాకంలో టేబుల్ స్పూన్ పాలు వేస్తే అందులో మలినాలు పైకి వస్తాయి. కట్ చేసిన కూరగాయ ముక్కలకు పసుపు కలిపిన నీటిలో వేస్తే అందులోని క్రిములు పైకి తేలుతాయి. ఇడ్లీ, దోశ చేసేటప్పుడు అందులో వినియోగించే బియ్యాన్ని కొద్దిగా వేయించి నానబెట్టి చేస్తే రుచిగా ఉంటాయి. బేకింగ్ సోడాలో ముంచిన స్పాయిల్ను మైక్రోవేవ్లో ఉంచితే దుర్వాసన రాకుండా ఉంటుంది. మినపపిండిలో నిమ్మరసం కలిపి చేస్తే మినప వడియాలు తెల్లగా ఉంటాయి. వేపుడు కూరల్లో చెంచా వెనిగర్ వేస్తే నూనె ఎక్కువగా పీల్చవు. ఆమ్లెట్ వేసే ముందు పెనంపై కాస్త ఉప్పు చల్లితే అంటుకోకుండా ఉంటుంది. బెండకాయలు తరిగే ముందు చాకుకు నిమ్మ చెక్కతో రుద్దడం వల్ల ముక్కలు జిగురు రాకుండా ఉంటాయి. బ్రెడ్ ప్యాకెట్లో బంగాళాదుంప ముక్కను ఉంచడం వల్ల బ్రెడ్ త్వరగా పాడవదు. పూరీకి పిండి కలిపేటప్పుడు నీటికి బదులుగా పాలను వాడితే పూరీలు రుచిగా ఉంటాయి. కోడిగుడ్డు పెంకులను కిటికీల వద్ద పెడితే క్రిమికీటకాలు లోపలికి రావు. పప్పు ఉడికించేటప్పుడు అందులో నూనె వేస్తే మెత్తగా ఉడుకుతుంది. బాదం పప్పును వేడి నీటిలో మరగబెడితే పొట్టు సులువుగా వస్తుంది. మైదా పిండితో చిప్స్ చేసేటప్పుడు అందులో ఉడికించిన బంగాళాదుంపలు వేసి చేస్తే చిప్స్ కరకరలాడుతాయి. బెండకాయలకు ఉన్న తొడుములు తోక తీసి ప్లాస్టిక్ కవర్లో ఉంచి ఫ్రిడ్జ్లో పెడితే తాజాగా ఉంటాయి. దంచిన ఉప్పులో రెండు పచ్చిమిరపకాయలు ఉంచితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కేక్ చేసేటప్పుడు ఆ మిశ్రమంలో ఒక టేబుల్ స్పూన్ గ్లిజరిన్ కలిపితే కేక్ ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది.
కూరల్లో గ్రేవీ చిక్కగా రావాలంటే అందులో కొంచెం కొబ్బరి పాలు లేదా పెరుగు కలపాలి. బంగాళాదుంపలు ఉడికించిన నీటిలో వెండి పట్టీలు ఉంచి శుభ్రం చేస్తే మెరుస్తాయి. కాలీఫ్లవర్ కూరలో టేబుల్ స్పూన్ పాలు కలిపితే కూర రుచిగా ఉంటుంది. పకోడీలు చేసేటప్పుడు పిండిలో కొంచెం బేకింగ్ సోడా కలిపితే అవి బాగా పొంగుతూ వస్తాయి. వెల్లుల్లిని దంచి దానికి నీటి కలిపి బొద్దింకలు ఎక్కువగా ఉండే చోట పెడితే వాటి బారి నుండి తప్పించుకోవచ్చు. బట్టలపై పడిన ఇంకు మరకలను తొలగించాలంటే నిమ్మకాయ రసం లేదా టూత్పేస్ట్ రాసిన తర్వాత ఉతకాలి. కూరలో నూనె ఎక్కువైతే రెండు బ్రెడ్ ముక్కలను పొడి చేసి వేయడం వల్ల నూనెను పీల్చుకోవడంతో పాటు కూర రుచిగా ఉంటుంది. చేతులకు కొబ్బరి నూనె రాసుకొని పచ్చిమిర్చి కోస్తే చేతులు మండవు. మిగిలిపోయిన సబ్బు ముక్కలను పారేయకుండా వాష్ బేసిన్లో వేస్తే నీరు వదిలినప్పుడల్లా దుర్వాసనకు బదులుగా సువాసన వస్తుంది. మిల్లులో పట్టించిన పిండిని అరగంట బయట ఉంచిన తర్వాత డబ్బాలో వేసి మూత పెడితే పాడవకుండా ఎక్కువ కాలం ఉంటుంది. వెన్న వాసన వస్తుంటే మరిగేటప్పుడు అందులో ఐదు మెంతి గింజలు వేస్తే నెయ్యి సువాసన వస్తుంది. జీడిపప్పు పురుగు పట్టకుండా ఉండాలంటే నిల్వ చేసే డబ్బాలో లవంగాలు ఉంచాలి. అన్నం పువ్వులా తెల్లగా ఉండాలంటే వండేటప్పుడు కొద్దిగా నిమ్మరసం వేయాలి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.